Hi friends, welcome back to my channel. ఇవాళ వీడియోలో కొటేషన్ కాదండి, మన ఇండియా యొక్క గొప్పతనం గురించి, ఆర్కిటెక్చర్ గురించి అయితే నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను ఈ ఫోటో ద్వారా. ఇది కేరళలోని అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అనమాట. ఆ గోపురంలో సన్ రేసు ఒక్కొక్కరు టైమింగ్స్కి ఒక్కొక్క హోల్ ద్వారా అయితే మనకు కనిపించేట్టు ఆ రోజుల్లోని ఇండియన్ ఆర్కిటెక్ట్స్ అందరూ అంత గొప్పగా కట్టారండి. వాళ్ళ ప్రతిభ అలాంటిది. ఇలాంటి విశేషాలు చూడాలండి ఇండియాలో ఇది ఒకటే కాదండి, చాలా మనం అయితే చూడొచ్చు. సో ఈ ఫోటో అనేది మామూలు విషయం అయితే కాదు. ఒక్కొక్క టైంలో ఒక్కొక్క సన్ రేస్ అట్లా ఒక్కొక్క హోల్ నుంచి కనబడడం అనేది ఎంత ఆలోచించి కట్టగలిగితేనో, వాళ్ళకి ఎంత టాలెంట్ ఉంటేనో మనకి అలా కట్టి చూపిస్తారు. సో ఇదనమాట మన ఇండియన్స్ గొప్పతనం, ఆర్కిటెక్చర్ యొక్క గొప్పతనం. అండ్ ఇవాళ వీడియోలో నేను హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్ గురించి అయితే కొద్దిగా చెప్పదలుచుకుంటున్నానండి. ఏం లేదు, చాగంటి గారు ఒక విషయంలో చెప్పినట్టు ఆయన హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ గురించి ఒక చిన్న స్టోరీ అయితే చెప్పారు. మీకు ఆ స్టోరీ చెప్తాను. ఒక ఆయన మామిడి పళ్ళు ఇంటికి తీసుకొచ్చారంట. హస్బెండ్ అండ్ వైఫ్ ఫ్యామిలీ ఉన్నోళ్ళు. ఆయన ఏం చేశారు, పరక మామిడి పళ్ళు, పరక అంటే పదమూడు మామిడి పళ్ళు అనమాట. డజన్ కన్నా ఒకటి ఎక్కువ, అంటే థర్టీన్. సో ఆ థర్టీన్లో అనుకోకుండా ఒకటి పక్కనే ఉన్న తేనె ఎక్కువ ఉన్న డబ్బాలో అయితే పడిపోయిందంట. వీళ్ళేంటి పన్నెండే తెచ్చారేమో, కౌంటింగ్ ఏమైనా తేడానేమో, ఆ అబ్బాయి దగ్గరే పొరపాటు జరిగిందేమో అని హస్బెండ్ అండ్ వైఫ్ ఊరుకున్నారు. తీరా చూస్తే ఎప్పుడుకో ఆ డబ్బా పదిహేను రోజుల తర్వాత తీసి చూస్తే ఆ మామిడి పండు అంత తియ్యగా అయిపోయి ఆ పాకంలో నాని నాని బాగా తియ్యగా అయితే అయ్యిందంట. అట్లాగే హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ కూడా ఫస్ట్లో ఏదో మ్యారేజ్ అయిపోయింది, మనం ఏదో చేసుకుంటున్నాము, ఏదో రిలేషన్ ద్వారా మనం కలిసామని అనుకుంటాం. కానీ తర్వాత అట్రాక్షన్ ఉంటుంది పెళ్ళైన కొత్తలో. తర్వాత పిల్లలు పుట్టాక మన ఫ్యామిలీ టెన్షన్లు కానీ, బరువు బాధ్యతల మధ్యలో కానీ మనము ఆ ప్రేమను అనేది కొద్దిగా తగ్గించుకుంటాం. ఎట్ the last time షష్టి పూర్తి ఏజ్కి వచ్చేసరికి బాధ్యతలన్నీ తగ్గుతాయి, మన నెత్తి మీద బాధ్యతలన్నీ ఉండకపోయేసరికి ఇప్పుడు ఈ పదిహేను రోజుల్లో మామిడి పండు తేనె పాకంలో మునిగి ఎంత తీయగా అయితే అయిందో, అట్లా సిక్స్టీ ఇయర్స్ అయ్యేసరికి వాళ్ళ దాంపత్య జీవితం కూడా అంతే తీయగా అయితే ఉంటుందంట. తే మామిడి పండే తీయగా ఉంటుంది, అట్లాంటి తేనెలో నానిన మామిడి పండు ఇంకెంత తీయగా ఉంటుందో ఆలోచించండి. So husband and wife relationship అనేది అట్రాక్షన్ కాదు, ఏమీ కాదు. మనంగా మనం సెలెక్ట్ చేసుకునే రిలేషన్ ఏంటి అంటే ఒకటి friends, next husband and wife. Friends అనేది దేవుడు సెలెక్ట్ చేసుకున్నా కానీ అది మనం ఎంతో కొంత మన అభిప్రాయాలు కలిస్తేనే సెలెక్ట్ చేసుకుంటాం. కానీ husband and wife arranged marriage అయితే కనుక ఏమీ తెలియకుండానే చేసుకుంటాం. తెలుసుకున్నాక తెలిసి చేసుకున్నాక ఈ ఇంటికి వచ్చాక మనం ఆ పద్ధతులకు కానీ ఆ ఫ్యామిలీకి కానీ అలవాటు పడతాం. ఆ ఫ్యామిలీలో అప్పుడు మనం ఒకళ్ళ మెంబర్ అవుతాం. సో ఇలాంటి హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ని ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు వచ్చే న్యూస్లో అన్నిట్లో ఇదే చూపిస్తున్నారండి. ఏమీ లేదు, పెళ్లి చేసుకుంటున్నారు, అవసరం అవసరమైతే వెళ్ళిపోతున్నారు, ఇంకా కాదనుకుంటే చంపేస్తున్నారు. కానీ రిలేషన్ని అలా కాదండి. ఎవరైనా కానీ అంటే వాళ్ళ గురించి న్యూస్లో గురించి చెప్పడం అని కాదు, మనం ఆ కరెంట్ అఫైర్స్ గురించి కానీ అట్లా మాట్లాడుకుంటున్నామని కాదు, కానీ రిలేషన్షిప్ మనం కూడా మ్యారీడ్ పర్సన్స్ ఉంటాం. అది హస్బెండ్ అవ్వచ్చు, వైఫ్ అవ్వచ్చు. వాళ్ళు మనతో ఉన్నంత కాలమే వాళ్ళ ఆలోచనలు కానీ మనం వాళ్ళకి కానీ అలవాటు పడతాం. సో ఫోన్ టైం ఫోన్లో స్పెండ్ చేసుకుంటూ మనం వాళ్ళని నెగ్లెక్ట్ చేయకుండా వాళ్ళు మనతో ఉన్నంతకాలం at least half an hour రోజుకి ఎలాగోలా వాళ్ళ కోసం కేటాయిస్తే కనుక రిలేషన్షిప్ అనేది చాలా స్ట్రాంగ్ అవుతుంది. ఈ హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ గురించి చెప్పాలంటే ఒక మాటలో చెప్పాలంటే చాలా ఉంటుందండి, ఒక మాటలో చెప్పేది కూడా కాదు. ఏంటంటే మనకి తమ్నైల్లో చెప్పినట్టుగా ఏ రిలేషన్ అయినా దేవుడు ఇస్తాడు, అలాంటిది బ్లడ్ రిలేషన్ కూడా ఉంటుంది. ఆ బ్లడ్ రిలేషన్ వల్ల వాళ్ళకి ఇప్పుడు మన కడుపున బిడ్డలకు పుట్టిన వాళ్ళకి ఏదైనా దెబ్బ తగిలినప్పుడు మనం ఏడుస్తాం, మనకేదన్నా తగిలితే వాళ్ళు ఏడుస్తాం. కానీ ఏ రిలేషన్ లేకుండా ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు మన కోసం బాధపడడం అనేది ఒక భార్యాభర్తల మధ్య బంధం మధ్యలోనే జరుగుతుందండి. అలాంటి బంధాన్ని నెగ్లిజెన్స్, చిన్న చిన్న అపార్థాలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ లైఫ్ లాంగ్ రిలేషన్షిప్ అనేది మాత్రం ఎప్పుడూ వదులుకోవద్దు. ఇది నా ఒపీనియన్. ఈ వీడియో ద్వారా, ఆ స్టోరీ ద్వారా మీకు ఈ కొటేషన్, ఈ ఈ రిలేషన్షిప్ గురించి అయితే చెప్పదలుచుకున్నాను. నాకైతే ఆ కొటేషన్ బాగా నచ్చింది. ఇంకోటి, ఇదే రిలేషన్షిప్ గురించి ఒక మామగారు తాతగారు ఎక్కడో ఒక తోటలో ఉంటారంట. పక్కన యంగ్ కపుల్ ఉంటారంట. ఆవిడ రోజు కాఫీ డబ్బా మూత తాతయ్య గారినే తీయమంటదంట, అది తేలిగ్గా ఉన్నా కానీ. ఎందుకు అనంటే, అమ్మ ఈ వయసులో కూడా నేను ఎందుకు పనికి రాకుండా పక్కన ఉన్నాననే భావన ఆయనకి కలగకూడదు, నా వల్ల నా భార్యకి ఎంతో కొంత ఉపయోగం ఉంది అన్న కాన్ఫిడెన్స్ ఆయనలో కలిగించడానికే రోజు నేను ఈ పని ఆయన చేత చేయించుతున్నాను అని చెప్పి ఆ యంగ్ కపుల్కి ఒక ఇన్సిడెంట్ ద్వారా వీ పెద్దవాళ్ళు అనేవాళ్ళు ఒక మెసేజ్ని అయితే ఇచ్చారు. సో మన చుట్టూ కూడా అలాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు, వాళ్ళని చూస్తూ మన లైఫ్ని అయితే సాగించడమే. Bye friends.